అసలు కొంచెం పని కూడా జరగలేదు. అసలు లోకల్ అడ్మినిస్ట్రేషన్ అనే పదానికి అర్థం లేకుండా చేసింది congress సర్కార్, revanthreddy సర్కార్. రెండేళ్ల కోలే ఊర్లలో ఊడ్చేటోళ్ళు లేరు, మోరీలు తీసేటోళ్ళు లేరు, సున్నం వేసేటోళ్ళు లేరు, బ్లీచింగ్ పౌడర్ వేసేటోళ్ళు లేరు. ఆఖరికి పంచాయతీ సెక్రటరీలు పరువు పోతుందని వాళ్ళ జీతాలకెళ్ళి యాభై వేలు లక్ష ఖర్చు పెట్టి చేసిర్రు తప్ప లోకల్ అడ్మినిస్ట్రేషన్ మొత్తం పూర్తిగా నెగ్లెక్ట్ చేసిర్రు. నడవలేదా ఊర్లు? నడిచినా ఏం చేస్తారు? నడవదా వ్యవస్థ? ఏదో సామెత చెప్తారు కదా, అయ్యేదస్తే అమ్మా సాగదన్నట్టు నడిచినాయి ఊర్లు. ఎవరున్నా ఎవరు లేకున్నా వ్యవస్థ నడిచింది. నడిచిందా అంటే నడిచింది. ట్రాక్టర్లు నడిచినాయంటే నడవలే. చెత్త ఎత్తిర్రు అంటే ఎత్తిర్రు, నెలకోసారి ఎత్తిర్రు, ఎత్తలేదని కాదు. అట్లా నడిచిందా అంటే నడిచింది. గత రెండు సంవత్సరాల నుంచి congress ప్రభుత్వం పంచాయతీలని, లోకల్ అడ్మినిస్ట్రేషన్ని పూర్తిగా జీరో చేసిర్రు తప్ప కొత్తగా ఏం చేయలేదు వాళ్ళు. పనులు అవుతలేవా అంటే అవుతాయి, ఎందుకు కావు? అవుతాయి. రోజు ఊడ్చేది నెలకోసారి ఊడ్చిర్రు. జీతం మీరు ఆరు నెలలకోసారి ఇస్తే వాళ్ళు ఆరు నెలలకోసారి ఊడ్చిర్రు. అంతకుమించి గొప్పగా ఏం జరగలేదు. ఇది గ్రామ పంచాయతీలకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులు. ఇంకా రాష్ట్ర పంచాయతీలకి, రాష్ట్రంలో ఉండే పంచాయతీలకి డబ్బులు ఏడికెళ్ళి వస్తాయి? ఇంటి పన్ను, కొత్తగా ఇల్లు పర్మిషన్ కట్టుకుంటూ